ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం పెద్దాపురంలో ఆషాఢ మాసం పురస్కరించుకొని మరిడమ్మ తల్లి జాతర జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా పెద్దాపురం నియోజకవర్గంలో కోట ముందు ఉన్నటువంటి రెల్లి వీధిలో ఈ రోజు అంగరంగ వైభవంగా మరిడమ్మ తల్లి జాతర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెల్లి కుల పెద్దలు, రెల్లి యువత, మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుల పెద్దలు మాట్లాడుతూ అమ్మలగన్నమ్మ మరిడమ్మ తల్లి అందరి కోరికలు తీరుస్తుందని, ఈ గ్రామాన్ని చల్లగా చూస్తుందని, ప్రతి ఏటా రెల్లి కులం తరపు నుంచి ఈ అమ్మవారి జాతర ఇక్కడ తీయడం అదృష్టంగా భావిస్తున్నామని వాళ్ళు కొనియాడారు.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు. అలాగే ఈ రోజు నీ పెద్దాపురం అమ్మవారి సంబరం జాతర పెద్దాపురం రెల్లి కుల సంఘాలందరూ ఏకమయ్యి, మొత్తం ఆంధ్ర రాష్ట్ర రెల్లి కుల సంఘం అందరూ ఏకమయ్యి ఈ రోజుని పెద్దాపురం అమ్మవారి సంబరం జాతరకు విచ్చేసిన ప్రేక్షకులు కూడా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాము. అలాగే ఈ రోజున పెద్దాపురాన్ని నివసించినటువంటి పెద్దాపురం మరిడమ్మ వారికి మేము అనుకూలంగా జరగవలసిన సంబరంలో చాలా గొప్ప విచిత్రమైన వేషధారులను కూడా వేశాము. అలాగే పెద్దాపురాన్ని ఎప్పుడు కూడా కని విని రీతిలోని అమ్మవారి జాతరకు విచ్చేసిన భక్తులకు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అలాగే పెద్దాపురాన్ని నేను నివసిస్తున్నటువంటి పెద్దాపురం మరిడమ్మ తల్లికి మా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ కుటుంబంతో ఉండాలని చెప్పేసి ఈ రెల్లి కులం అందరూ ఏకమయ్యి ఆంధ్రప్రదేశ్ రెల్లి కుల సంఘాలు అందరూ కూడా మా హృదయపూర్వక పెద్దాపురం నుంచి నమస్కారాలు తెలియజేస్తూ.
పెద్దాపురం 3వ వార్డు పురస్కరించుకుని మా రెల్లి వీధి వద్ద ఇక్కడ మైడమ్మ తల్లి గ్రామ దేవత మైడమ్మ తల్లి జాతర జరిపించుకున్నాము ప్రతి సంవత్సరము కూడా. అలాగే ప్రతి ఊరు నుంచి కూడా మా రెల్లి కమ్యూనిటీ వారు అందరూ కూడా ఈ జాతరకి విచ్చేసి ఈ అమ్మవారి దర్శనం చేసుకుని కృపా కటాక్షాలు కూడా పొందుతున్నారు. అలాగే మా రెల్లి కమిటీ వారు ఎక్కడున్నా కానీ మా సందేశం ఏంటంటే ఎక్కడున్నా మేము అందరూ కలిసికట్టుగా ఉండాలని. అలాగే మేము ఈ జాతర జరిపించి ప్రతి ఊరు కూడా మేము సందేశం పంపుతున్నాం. అలాగే వచ్చి వారు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఈ పెద్దాపురం రెల్లి కమిటీ వారు అందరినీ కూడా ఆశీర్వదించి మమ్మల్ని దీవించి వెళ్తున్నారు. అలాగే అమ్మవారి కూడా మాకు మా కృపా కటాక్షాలు కూడా మాకు అందజేస్తుంది. అలాగే ఈ రోజు 21వ తారీఖు ఆదివారం ఈ సంబరానికి ఏలూరు నుండి బేతాళ వారి డ్యాన్సులు కూడా పెట్టాం. అలాగే పెద్దపులి డ్యాన్సులు, గరగ డ్యాన్సులు, అలాగే ఆర్కెస్ట్రా బ్యాండ్ మేళాలు అన్నీ కూడా పెట్టి అందరికీ కూడా ఆనందంగా ఆహ్లాదంగా ఈ సంబరం జరిపించుటకు మా కమిటీ తీర్మానించుకుని ఈరోజు జరిపించుటకు సిద్ధంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అందరికీ మా ఉదయపూర్వక నమస్కారాలు. వచ్చిన భక్తులందరికీ, ఆ బంధుమిత్రులకి, వీడియో మిత్రులకి అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.